హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకైతే నేను ఒకటి చూపించబోతున్నాను, చూసేయండి. ముఖ్యంగా ఇదైతే ట్రావెల్ చేసే వారికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది 10 నుండి 15 రోజుల ట్రిప్కైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే బ్యాగ్ మెటీరియల్ మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉంది. ఎయిర్పోర్ట్లో రఫ్గా యూజ్ చేసిన, లాగేసిన, విసిరేసిన నో ఫియర్. ఇది అంత స్ట్రాంగ్గా సాలిడ్గా ఉంది. మెయిన్ హైలైట్ దీని చక్రాలు 360 డిగ్రీలు బటర్ స్మూత్ అనమాట. మామూలు స్మూత్ కాదు. లుక్స్ గురించి అయితే స్టైలిష్ కింగ్ అసలు. కలరు, డిజైన్ అంతా ప్రీమియంగా ఉంది, అందుకే నాకు నచ్చింది. ఆర్గనైజేషన్కి చాలా సెపరేట్ పాకెట్స్ అయితే ఉన్నాయి. ఇది నా గ్యారంటీ. ఒక్కసారి ఇన్వెస్ట్ చేయండి. లాంగ్ టర్మ్కి no tension, value for money. Me journey easy అవుతుంది. సో ఇంకా లేట్ ఎందుకు, ఈ మాన్స్టర్ బ్యాగ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని మర్చిపోకండి. మీరు ఎలాంటి బ్యాగ్ యూజ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. బాయ్.